Palnadu జిల్లా gurajala పట్టణంలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు వైద్యశాలలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్లు తమ సిబ్బందితో కలిసి ఇరవై నాలుగు గంటలు తమ విధులను గైర్హాజరయ్యారు. గత కొద్ది రోజుల క్రితం కలకత్తా నగరంలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ రాష్ట్రంలో ఉన్న వైద్య విద్యార్థులు, డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు నిరసన తెలిపారు. ఇందులో భాగంగా గురజాలలో శనివారం వైద్య రంగంలో పనులు నిర్వహిస్తున్న అందరూ కలకత్తాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా భారీ ర్యాలీ పట్టణ పురవీధుల్లో తిరుగుతూ స్థానిక బ్రహ్మనాయుడు సెంటర్ వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను వెంటనే శిక్షించాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని, అదేవిధంగా మాదక ద్రవ్యాల వలన నేటి యువత చెడు మార్గంలో నడుస్తోందని వెంటనే మాదక ద్రవ్యాలను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ సుధీర్, నితిన్, అనిల్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దోషులను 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 బాధిత మహిళకి బాధిత మహిళకి దోషులను వైద్యులపై దాడులను వైద్యులపై దాడులను వైద్యులపై దాడులను వైద్యుల బాధ్యత వైద్యుల బాధ్యత వైద్యుల వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ బాధిత వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ బాధిత మహిళకు బాధిత మహిళకు బాధిత మహిళకు బాధిత మహిళకు
మా రక్షణ, మా రక్షణ,
వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ.
అవి తాగి ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. సో మద్యం, గంజాయి వీటిని ఆదాయ వనరుగా చూడకుండా ఖచ్చితంగా వీటిపైన స్ట్రిక్ట్ లాస్ తీసుకురావాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మా యాక్దుడా తరఫున, ఐఎంఏ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు వీళ్ళందరికీ ఆ వెస్ట్ బెంగాల్ కేసు వాళ్ళకి నెల రోజుల లోపల ఖచ్చితంగా శిక్ష పడి ఈ నెక్స్ట్ ఫర్దర్లో ప్రతి హాస్పిటల్లోనూ ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటేనే మేము వర్క్ చేస్తాం అని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.